పరిశ్రమల స్థాపనకు సులభతరమైన వ్యవస్థను తీసుకొస్తున్నామని ఏపీ పరిశ్రమల శాఖ మంత్రి TG.Bharath వెల్లడించారు. నాలుగు లక్షల కోట్ల పెట్టుబడితో పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారని, రెండు లక్షలకు పైగా ఉద్యోగాల కల్పన సాధ్యమైందని, ఇది కేవలం కూటమి ప్రభుత్వం వల్లేనన్నారు. వచ్చే ఐదేళ్లలో మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలను రాష్ట్రంలో కల్పిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దీనిపైన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పరిశ్రమల స్థాపన, రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పనపై సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ మనము గైడ్ లైన్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ గైడ్ లైన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసు. ప్రీవియస్ గవర్నమెంట్లో పాలసీ ఇచ్చారనమాట కొన్ని దానిలకి, గైడ్ లైన్స్ ఇవ్వలేదు. అంటే కొత్త కార్ తెచ్చిపెట్టారు, దానికి కీస్ ఇవ్వలేదన్నమాట అప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్. ఆ గైడ్ లైన్స్ కూడా మేమే ఇస్తున్నాం అన్నమాట. సో ఈ గైడ్ లైన్స్ నుంచి the thing is ఏమి ఎట్లా చేయాలా, ప్రొసీజర్ ఏముంది అనేది ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా ఉంటుంది. ఇండస్ట్రియలిస్టులు పెట్టే వాళ్ళకి ఇప్పుడు మనము థర్టీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ అని బ్రీఫ్గా చెప్పి ఉంటాం. బట్ దాని అప్లికబిలిటీ ఎట్లా, దాన్ని ఎట్లా బెనిఫిట్ తీసుకోవాలా అనేది ఆపరేషనల్ గైడ్ లైన్స్ అనమాట. మా యువరాజ్ గారు and team work very hard from last few months అండి. ఇది అంత ఈజీ కాదు, ఆషామాషీ కాదు. గైడ్ లైన్స్ అనేది మోస్ట్ క్రిటికల్ అనమాట. ఒకసారి పాలసీ వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో guidelines is the most critical. But ఎప్పుడైతే పాలసీ రిలీజ్ అయిన వెంటనే మనకు జీవో వచ్చింది, applicability will be there from that time. And దీంట్లో స్పెషాలిటీ ఏమంటే అర్లీ బర్డ్ ఎక్కడా లేదు. అర్లీ బర్డ్ ఇన్సెంటివ్ అనేది మన రాష్ట్రంలోనే ఫస్ట్ టైం వచ్చింది. ఈ అర్లీ బర్డ్లో ఫస్ట్ టూ హండ్రెడ్ కంపెనీస్ ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి additional benefit like ten percent అనేది వచ్చేదానికి ఉంటుంది. అలాగే మనం ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ మనం ప్రామిస్ చేసాం. సో ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ స్కీమ్ అనేది మన దాంట్లో we have given top priority. Value బట్టి, వాళ్ళ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ బట్టి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బట్టి మరి పర్సంటేజ్ ఆఫ్ ఇన్సెంటివ్ వచ్చేది కూడా ఉంటుందన్నమాట. సో బేసిక్లీ ఈరోజు ఇచ్చిన దాంతో ఒక క్లారిటీ ఉంటుంది, పోర్టల్ లాంచ్ అయి ఉంటుంది, అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిపిఆర్ సబ్మిట్ చేస్తుంటారు. ఆ డిపిఆర్ బట్టి క్వాలిఫై అయిన వాళ్ళకి ఈ ఇన్సెంటివ్స్ అనేది ఆ డేట్ నుంచి అప్లై అవుతుందన్నమాట. అండ్ ఏదైతే నేను చెప్పానో ప్రీవియస్గా ఇచ్చిన పాలసీ వాళ్ళు చేయలే కాబట్టి దాని గైడ్ లైన్స్ కూడా ఈరోజు ఇస్తున్నట్లు అనమాట. So basically this is the most critical for industrial go growth of Andhra Pradesh అండి. So we are doing our best అండి. మీరు ఒక్కటి నేను చెప్పగలుగుతా, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఆల్ సెక్టార్స్లో eight and half lakh crores అండి. This is been going to be grounded. అంటే ఇది ఏదో నామకే వాస్తే ఎంఓయూస్ చేసుకొని చెప్పే విధానం కాదండి. ఇది ఎస్ఐపిసిలో, ఎస్ఐపిబిలో, క్యాబినెట్లో క్లియర్ అయిన వాల్యూ చెప్తున్నా నేను. And straight away related to మా ఇండస్ట్రీస్ దానికి సంబంధించింది అయితే నాలుగు లక్షల కోట్ల పైన, and there there are two and two lakh plus job opportunities create కాబోతుంది. So this is achieved in nine and half months అండి. We have still four years three months. So ఖచ్చితంగా there is huge confidence ఇండస్ట్రీస్లో అందరిలో కూడా మేము కలుస్తున్నాం. They are highly regarded about our government and they you will see lot of good results coming in future అండి. ఇప్పటికే మేము ఇంత అచీవ్ చేసాం, ఇంకా అచీవ్ చేయబోతున్నాము. మేము ఏదైతే మాట ఇచ్చామో ఇరవై లక్షల ఉద్యోగాలు, మొన్న లోకేష్ గారు కూడా మాకు జిఓఎం మీటింగ్ జరిగింది, ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా చేసి తీరాలా, ఇదేదో నామకే వాస్తే చెప్పింది కాదు అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్స్ కన్సర్న్ మినిస్టర్స్తో కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ ట్వంటీ ల్యాక్ జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా ప్రతి శాఖ నుంచి ఏ ఏ రకంగా ఉంది, ఏం సపోర్ట్ సిస్టమ్ చేయాలా, ఏం ఇంప్రూవైజ్ చేయాలా అని చెప్పి కూడా డిస్కషన్ జరిగింది. So continuously every month will be having that meeting and ఖచ్చితంగా we will be able to achieve this twenty lakh.